వర్షాలు జోరందుకున్నాయి. వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. అటవీ ప్రాంతాలు సైతం నీట మునుగుతుండటంతో కొన్ని ప్రాణులు ఆవాసాలు కోల్పోతున్నాయి. పాములు, ఇతర సరీసృపాలు జనావాసాల్లోకి చేరుతున్నాయి. ఆహారం, ఆవాసం కోసం ఇళ్లలోకి చొరబడుతూ జనాలను భయాందోళనకు గురిచేస్తున్నాయి. ఇటీవలే ఆంధ్రప్రదేశ్లోని విశాఖ జిల్లా దువ్వాడలోని ఓ ఇంట్లోకి కిచెన్లో నాగుపాము చేరి కుటుంబం మొత్తాన్ని పరుగులు పెట్టించింది. తాజాగా తెలంగాణలోని వరంగల్ జిల్లాలో ఇలాంటిదే మరో ఘటన జరిగింది. వరంగల్ జిల్లా కాసింపల్లి గ్రామం భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని లక్ష్మయ్య అనే రైతు ఇంట్లోకి అర్ధరాత్రి నాగుపాము చొరబడింది. ఉదయం అంతా పొలం పనులు చేసుకుని రాత్రి భోజనం చేసి నిద్రకు ఉపక్రమించిన లక్ష్మయ్యకు ఎదురుగా షెల్ఫ్లో ఏదో కదులుతున్నట్లు అనిపించింది. ఏంటా అని చూసేసరికి ఓ పెద్ద నాగుపాము కనిపించింది. దెబ్బకు షాక్ అయిన లక్ష్మయ్య భయంతో కేకలు వేస్తూ బయటకు పరుగులు తీశాడు. లక్ష్మయ్య అరుపులతో ఇంట్లోని వారంతా అలర్ట్ అయి బయటకొచ్చారు. షెల్ఫ్లో నక్కిన పామును చూసి భయపడిన వారు వెంటనే స్థానిక స్నేక్ క్యాచర్ రహీంకు సమాచారమిచ్చారు. వెంటనే అక్కడికి చేరుకున్న రహీం జాగ్రత్తగా పామును బంధించి అటవీ ప్రాంతంలో వదిలిపెట్టాడు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.